నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు ఉన్నారు. జూలై మాసంలో కన్యారాశి వారి పరిస్థితి గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూలై మాసం అందులో ఆషాఢ మాసం, కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ఆషాఢ మాసం అద్భుతమైన మాసం పూజ చేసుకోవడానికి లేకపోతే కెరియర్కి. సో ఆషాఢ మాసంలో మనకు కన్య రాశి ఎలా ఉంటుంది జూలై నెలలో చూద్దాం. తొమ్మిదో ఇంట్లో శుక్రుడు, పన్నెండో ఇంట్లో మనకు కుజుడు మరియు కేతువు, పదకొండో ఇంట్లో గురువు. సో తొమ్మిదో ఇంట్లో మనకు శుక్రుడు ఉన్నాడు కాబట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కన్యా రాశి వాళ్ళకి తొమ్మిదో ఇంట్లో శుక్రుడు వల్ల స్త్రీ దైవాన్ని ఆరాధించాలి. కన్యా రాశి మళ్ళీ స్త్రీ. సో ఇప్పుడు మనకు మాట్లాడుకుంటే జీవితంలో నువ్వు తప్పు చేస్తే అనుభవిస్తావు, ప్రతి దేవుడు చెప్పాడు, కృష్ణుడు చెప్పాడు, శివుడు, ప్రతి దేవుడు, న్యూటన్ కూడా ఏం చెప్పాడు? For every action there is equal and opposite reaction. ఒక్క అమ్మవారు రాధా అమ్మవారు, నువ్వు తప్పు చేస్తే నేను క్షమిస్తాను, నా దగ్గరికి వచ్చి నువ్వు ఒకసారి కనపడు. ఓన్లీ రాధా అమ్మవారు చెప్పారు, ఎవ్వరు చెప్పలేదు. అందరు చెప్పింది ఏంటి తెలుసా? విత్ ఇంక్లూడింగ్ కృష్ణుడు, నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవిస్తావురా, నీకు పగులుతుంది, లేకపోతే నీకు మంచి జరుగుతుంది అని చెప్పాడు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏంటి, ఎవడైతే తప్పులు చేశాడు వాడు ఇప్పుడు ఏడు ఏడ్చుకుంటూ కూర్చోవాలా? వాడు బాగుపడాలని ఉండదా? ఆడికి బాగుపడాలని ఉంటుందండి. ఇప్పుడు వాల్మీకి దొంగ, పెద్ద కవి అయ్యాలా కవి అయ్యాడా లేదా? మారాడా లేదా? మనిషి మారాలని ప్రతి మనిషికి ఉంటుంది. ఒక మంచివాడిగా మారి నాకు మంచి సమయం మొదలవ్వాలని ప్రతి మనిషికి ఉంటుంది, ఇంక్లూడింగ్ వాల్మీకి, ఇంక్లూడింగ్ దొంగ, ఇంక్లూడింగ్ బ్యాడ్ పర్సన్. అలాంటి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చేది ఏకైక దైవం రాధా అమ్మవారు. నేను ఒకటి అడుగుతున్నాను, మీరు మీ చెడు కర్మలు తొలగిపోవాలంటే ఏ దైవాన్ని ఆరాధిస్తే తొలగిపోతాయి? ఎవరైతే క్షమిస్తారో ఆ అమ్మవారి నామస్మరణ చేస్తే, ఆ అమ్మవారి పూజ చేస్తే చెడు కర్మలు తొలగిపోతాయి. నేను కరుంగలి మాల తీసుకొచ్చా, నేను కనక పుష్యరాగం తీసుకొచ్చా, నేను ముత్యం తీసుకొచ్చా, ఏ రంగురాయి అయినా తీసుకొచ్చా, ఏ కరుంగలి మాలని తీసుకొచ్చా. కానీ దాన్ని ఎలా యాక్టివేట్ చేస్తాను నేను? దాంట్లో దారం పోయాలి కదా, శక్తిని వేయాలి కదా. ఎక్కడ తీసుకెళ్ళి ఆ కరుంగలి మాలని, ఆ తులసి మాలని, ఈ రుద్రాక్షాన్ని పూజ చేస్తే బాగుంటుంది, అవునా కాదా? ఎవరైతే క్షమిస్తారో అక్కడికి వెళ్తేనే బెటర్ కదా. ఎక్కడ తొందరగా పని అవుతుందో అక్కడికి మనం వెళ్తే బెటరా కాదా? కదా, అవునా కదా?
ఇప్పుడు మనకు నామస్మరణ చేసుకోవాలి ఫస్ట్. రాధా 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 రాధా. మా అమ్మవారిని చూపించేస్తాను ఒకసారి అందరికి. ఈ కెమెరాలో కనిపిస్తుందా? సో రాధా అమ్మవారు కృష్ణుడి సమేతంగా ఉన్నారు. సో కుదిరితే మీకు ఇలాంటి ఒక పటం మీ ఇంట్లో పెట్టుకోండి. రాధా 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 రాధా, దీని మించింది ఏది లేదు. దీని తర్వాత ఎవరైనా, రాధా అమ్మవారి తర్వాతే ఎవరైనా, రాధా రాధా రాధా. సో ఇప్పుడు నేను ఒక పటం చూపించాను. దీని మీనింగ్ ఏంటంటే, ఎందుకు చూపించానంటే, ఫస్ట్ మీరు రాధాకృష్ణ గుడికి వెళ్ళండి. హైదరాబాద్ అయితే బంజారా హిల్స్లో నీలోఫర్ వెనకమాల హరే కృష్ణ హరే రామ టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్తే రాధాకృష్ణులు సమేతంగా మనకు కనిపిస్తారు. అక్కడ వెళ్ళి కనబడండి. కనబడి మీ జపమాల కూడా తీసుకెళ్ళండి. అక్కడ మీరు కొంతసేపు ఉండండి, పూజ చేయండి, ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను చెప్పినట్టు నామస్మరణ రాధా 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 రోటి రోజుకి నూట ఎనిమిది సార్లు, one zero eight times, one hundred and eight times చేయాలి. ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా మంచిది. దీని మించిన రెమెడీ భూమి మీద లేదు. మీరు ఏదైనా రెమెడీ చేస్తున్నా దానికి రెమెడీ కలిపేయండి. మీరు దేనైనా నమ్ముతున్నారు, సో అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. శుక్రుడు తొమ్మిదో స్థానము, సూర్యుడు పదకొండో స్థానము, పన్నెండో ఇంట్లో కేతువు విత్ కుజుడు. సో మంచి గ్రహస్థితి ఉంది. ఏ గ్రహస్థితి అంటే మీ కర్మలు తొలగించుకొని ఏమైనా కోరికలు ఉంటే కోరుకోవడానికి. ఇప్పుడు ఆషాఢ మాసం అంటే డ్రై, కొత్త టైం అన్నమాట స్టార్ట్ అయ్యే ఒక ఆకులన్నీ రాలిపోయి కొత్త చిగురు ముందు ముందు వస్తుంది. సో దానికి పునాది ఇప్పుడు. సో ఇప్పుడు మీరు సరైన పునాది వేసుకుంటే బాగుంటది. ఆకులు రాలిపోయాయి, నెక్స్ట్ ఏంటి, ఆకులు రావడమే కదా మళ్ళీ. ఇప్పుడు పునాది ఇప్పుడు బాగా డ్రైగా ఉంది, రేపు బాగా ఫర్టైల్గా ఉంటుంది. కాబట్టి తొమ్మిదో ఇంట్లో మనకు శుక్రుడు ఉన్నాడు, పదకొండో ఇంట్లో సూర్యుడు ఉన్నాడు, పన్నెండో ఇంట్లో కేతు ఉన్నాడు. అద్భుతమైన స్పిరిచువల్ కాంబినేషన్ ఇది. అది కూడా కరెక్ట్ కన్యా రాశి వాళ్ళకి వచ్చింది. సో మనం ఇలాంటి సమయంలో నామస్మరణ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మీకు తొమ్మిదో ఇంట్లో ఆటోమేటిక్ మీరు స్త్రీమూర్తిని ఆరాధిస్తారు. తర్వాత పదకొండో ఇంట్లో ఆ సూర్యుడు ఉన్నాడు కాబట్టి మళ్ళీ భక్తికి సంబంధించిన యోగం ఇది. సో ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు పదకొండో ఇంట్లో సూర్యుడు ఉన్నాడు, లేకపోతే పన్నెండో ఇంట్లో కేతు ఉన్నాడు. పన్నెండో ఇంట్లో కేతు వల్ల మంచి జరుగుతుంది ఫర్ ఎగ్జాంపుల్. పదకొండో ఇంట్లో సూర్యుడు వల్ల మీ ఫాదర్ వల్ల మీకు బెనిఫిట్ అవుతుంది. కానీ చాలా మందికి అవ్వదు కదా, ఫాదర్స్తో గొడవలు ఉంటాయి.
ఆ గొడవని మనము ఆ పాపకర్మను తొలగించాలంటే రాధా అమ్మవారు, రాధా నామస్మరణ. లెవెన్త్ హౌస్ అంటే సన్ అంటే పై అధికారి వల్ల, గవర్నమెంట్ వల్ల, నాన్నగారి వల్ల లబ్ధి పొందడం. కానీ లబ్ధి రాదు, పాపకర్మ లోపల ఇంకిపోయి ఉన్నది. ఆ పాపకర్మ బయటికి రావాలంటే రాధా అమ్మవారు. మళ్ళీ చూపిస్తాను, రాధా అమ్మవారు. ఈ అమ్మవారు కన్నా తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. సో ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే పదకొండో ఇంట్లో సూర్యుడు, తొమ్మిదో ఇంట్లో శుక్రుడు. మళ్ళీ feeling happy because of a స్త్రీ, మీ జీవితంలో ఉన్న ఒక స్త్రీ వల్ల, చెల్లి వల్ల, అక్క వల్ల, అమ్మ వల్ల, మీరు ప్రేమిస్తున్న ప్రియురాల వల్ల హ్యాపీనెస్. కానీ రాకపోవచ్చు, పాపకర్మలు లోపల అన్ని ఇంకిపోయి ఉంటాయి. మళ్ళీ అమ్మవారు, అమ్మవారి నామస్మరణ, రాధా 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 రాధా. వెళ్ళండి బంజారా హిల్స్, నీలోఫర్ టీ షాప్ వెనకలు ఉంటుంది హరే రామ హరే కృష్ణ టెంపుల్కి, అక్కడ వెళ్ళండి. నేను విజిట్ చేసి వచ్చాను, అబిడ్స్ వెళ్ళాను, సికింద్రాబాద్ వెళ్ళాను, అత్తాపూర్ వెళ్ళాను. కానీ బంజారా హిల్స్లో నాకు వచ్చిన ఫీలింగ్, నాకు వచ్చిన అనుభూతి చాలా బాగుంది. So I request everyone, please go to that temple, it's extraordinary. అక్కడికి వెళ్ళి రండి, నామస్మరణ మొదలు పెట్టండి. తర్వాత పన్నెండింట్లో కేతు, పన్నెండో ఇల్లు అంటే స్పిరిచువాలిటీ, కేతు అంటే సూపర్ స్పిరిచువాలిటీ. అంటే మీకు ఈ నెల కరెక్ట్ మాసం అండి. మీరు గనక ఈ నెల సరిగ్గా మీ పాపకర్మలు తొలగించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోటి పన్నెండో ఇంట్లో కేతు అంటే ఎక్స్పెన్సెస్ ఆగిపోతాయి. ఇప్పుడు దాకా జరుగుతున్న మీకు ఏవో చాలా ఎక్స్పెన్సెస్ నడుస్తున్నాయి కన్యారాశి వాళ్ళకి, విపరీతంగా ఎక్స్పెన్సెస్ అవుతున్నాయి, ఇవన్నీ ఆగిపోతాయి, హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఆగిపోతాయి.
సో డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు.
డబ్బులు ఆగి, సో ఎక్స్పెండిచర్ ఆగిపోతే ఆటోమేటిక్ డబ్బులు అలా ఇంకా సేవ్ అయినట్టే కదా. సో సేవ్, డబ్బులు సేవ్ అవుతాయి. సో అన్ని రకాలుగా మీకు ఫ్యూచర్ వచ్చే ఆరు నెలలు రెండు వేల ఇరవై ఐదు దాటింది అనుకోండి, మళ్ళీ తొమ్మిదో నంబర్ అయిపోయి వేరే నంబర్ మొదలవుతుంది. న్యూమరాలజీ ప్రకారం రెండు వేల ఇరవై దాటామంటే మళ్ళీ సంవత్సరం మారిపోతుంది. సో ఈ నెలలో మీరు చేసుకునే మంచి పనుల వల్ల ఈ వచ్చే ఆరు నెలలు కూడా బాగుంటుంది. సో మనం ఇంకో వీడియో చేద్దాం, అది వచ్చే ఆరు నెలలు ఎలా ఉంటుంది అది అంతా తర్వాత తప్పకుండా.
సో ప్రజెంట్ ఈ వీళ్ళకి టైం నడుస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏమైనా సలహాలు ఇస్తారా వీళ్ళకి ఏదన్నా?
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వీళ్ళకి సలహాలు ఇచ్చేదంటే ఇప్పుడు వీరు ఇన్వెస్ట్మెంట్స్ ఆపేస్తారు.
Okay.
They are going to stop invest stop investing. చాలా మంది ఇన్వెస్ట్మెంట్స్ ఆపేస్తారు, ఎందుకంటే ఇప్పుడు మనం మార్కెట్ చూసుకుంటే కూడా చాలా డల్గా ఉంది. సో డల్గా ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఆపేస్తారు. మళ్ళీ కొంతమంది ఇప్పుడే రేట్లు తగ్గినాయని చెప్పి కొంతమంది పెడతారు. రెండు రకాలుగా ఉంది, పెట్టే వాళ్ళు ఉన్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. రెండు రకాలుగా ఉన్నాయి ఇప్పుడు. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఇది ఎస్పెషల్లీ స్టాక్ మార్కెట్ గురించి నేను చెప్తున్నా. ఇప్పుడు మొత్తం మార్కెట్ డౌన్ ఉంది చూడండి, రియల్ ఎస్టేట్ డౌన్ ఉంది, స్టాక్ మార్కెట్, బుల్ మార్కెట్ అన్ని డౌన్ ఉన్నాయి. సో అందరు న్యూట్రల్ అయి న్యూట్రల్ అయిపోయి ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు చేసుకోండి, మీకు వచ్చే ఆరు నెలలు బాగుంటాయి. మీకు ఏమైనా నమ్మకాలు ఉన్నాయా?
ఈ గుడికి వెళ్ళి రావాలి, కరుంగలి మాల కొనుక్కోవాలి, ఈ రంగురాయి నేను పెట్టుకోవాలి. ఈ మాసం మంచి మాసం. ఆ కరుంగలి మాల వేసుకోండి, ఆ కనక పుష్యరాగం వేసుకోండి, ఆ నీలం వేసుకోండి, రకరకాల రాళ్ళు ఉంటాయి వేసుకోండి. మంచి మాసం. మీ మంచిగా చెప్తున్నా కన్యారాశి వాళ్ళకి, ఏ రాశికి ఇప్పుడు దాకా ఇలా చెప్పలే నేను. ఈ వచ్చే ఆరు నెలల్లో మీరు బాగుపడతారు, ఈ పని చేసుకోండి. రాధానామం పట్టుకోండి చాలు, మిగతా అన్ని తర్వాత. ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఉంటే కొనుక్కోవచ్చు, తప్పులేదు. దాంట్లో కూడా మళ్ళీ రాధానామం, రాధా అమ్మవారి నామమే కదా నింపేది మనం. మనకు కావాల్సింది ఏంటి? క్షమాపణ. మనం అందరం పాపం చేస్తున్నాం కాబట్టి మనిషి జన్మ వచ్చింది కదా. కావాల్సింది క్షమాపణ. క్షమాపణ వచ్చి మైలం మొత్తం పోతే అద్భుతమే అద్భుతం, స్వర్గం స్వర్గం స్వర్గం. అది ఓన్లీ రాధా అమ్మవారు మాత్రం తొలగించగలరు. మిగతా దైవాలన్నీ మీరు అనుభవించండిరా అంటారు, మీరు చేసిన దానికి మీరు అనుభవించాలరా అంటారు. రాధా అమ్మవారు ఒక్కరి మధ్యలో వచ్చే చల్ చల్ నేను మీ మైలం తొలగిస్తాను అంటారు. ప్రతి ఒక్కరు ప్రతి రాశి ఈ మాసం రాధా అమ్మవారిని పూజించాల్సిందే తూచా తప్పకుండా. కన్యా రాశికైతే బెనిఫిట్ హండ్రెడ్ పర్సెంట్ సర్ప్లస్ చేస్తారు కూడా, నేను చెప్పనక్కర్లే. ఆటోమేటిక్ స్పిరిచువాలిటీ లైన్లో వెళ్తారు. కన్యా రాశి కదా, అటు కన్య కదా, స్త్రీమూర్తి రాధా అమ్మవారు. సో నామం రాధా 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 చాలు, ఇంకేం అవసరం లేదు, అన్నీ సెట్ అయిపోతాయి. ఒక్కటి మాట్లాడితే మన కర్మలు ఉన్నాయి, అవి అనుభవించాలి. కానీ దాంట్లో ఎంతో కొద్ది మనకు డైల్యూషన్ ఉంటే, ఎంతో కొద్దిగా అవి తొలగిపోతే బాగుంటది కదా. పూర్తిగా అనుభవించే శక్తి ఎవరికి లేదండి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో, ఈ రోజుల్లో ఉన్న స్ట్రెస్కి మనిషి పిచ్చోడైపోతున్నాడు. కాబట్టి ఎంతో కొంత చెడు కర్మ తొలగిపోతే బాగుంటుంది. ప్లస్ ఈ సంవత్సరం విపరీతమైన డ్యామేజ్ ఉంది చాలా మందికి. బాగుపడే వాళ్ళు పది శాతం అయితే తొంభై శాతం నాశనం అయిపోయే వాళ్ళే ఉన్నారు. పది శాతం విపరీతంగా బాగుపడతారు, తొంభై శాతం నాశనం అయ్యే వాళ్ళు ఉన్నారు. ఆర్సీబీ బాగుపడింది, అలా అందరూ బాగుపడతారా? లేదు. ఈ సంవత్సరం చెన్నై ఏమైంది, సిఎస్కే ఎంత దెబ్బ తగిలింది చూసాం కదా. కొంతమంది బాగా డ్యామేజ్ అయ్యారు, చాలా మంది డ్యామేజ్ అయ్యారు, నైంటీ పర్సెంట్ మెంబర్స్ డ్యామేజ్ అయ్యారు, టెన్ పర్సెంట్ ప్లస్ అయ్యారు. ఎవరికైతే జాతకంలో కుజుడు బాగున్నారో, ఎవరికైతే తొమ్మిది అనే నంబర్ కలిసి వస్తుందో వాళ్ళందరూ బాగుపడ్డారు. ఎవరైతే జాతకంలో కుజుడు సరిగ్గా లేరో వాళ్ళందరూ ఈ సంవత్సరం అనుభవిస్తారు. చూస్తాం మనం, ఫ్లైట్ క్రాష్ అయిపోయింది, చెన్నై ఓడిపోయింది, చాలా నెగిటివ్ ఈవెంట్స్ ఉన్నాయి భూమి మీద. ఇప్పుడు ఇరాన్ ఇరా అనుభవిస్తారండి ఈ సంవత్సరం, అనుభవించే సంవత్సరం చాలా మందికి.
ఓకే.
కానీ కొంతమంది విపరీతంగా బాగుపడతారు. ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది రాధా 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 రాధా, దీని మించి నేను లేదు. ఇది చేసుకుంటే మీకు ఒక బ్రేక్ అనేది దొరుకుతుంది. అంత ఈజీ కాదు.
ఈ సంవత్సరం గట్టెక్కించడం. చుక్కలు కనిపిస్తే ఒక్కొక్కడికి కనిపిస్తున్నాయి కూడా. సో బీ కేర్ఫుల్, దేవుని నమ్మండి చాలు.
ఓవరాల్గా కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో వీళ్ళకి ఎలా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.